ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు పద్నాలుగో పాసురాన్ని అమ్మవారి ప్రార్థనతో మొదలు పెడదాము. నీళాతుంగస్తన గిరితటీ సుప్త ముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతి శతశిరసిద్ధ మధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. పద్నాలుగవ పాసురం. உங்கள் புழைக்கடை தோட்டத்து வாவியுள் செங்கழு நீர் வாய் நெகிழிந்து அம்பல் வாய் கூம்பினகான் செங்கல் பொடி கூரை வெம்பர் தவத்தவ தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போக்கின்றார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்கா எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கொடு செக்கரமேந்தும் தடக்கையன் பங்கையக் கண்ணானை பாடே லோரெம்பாவாய். కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసి కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీ రంగనాయకీం. ఆండాళ్ తిరువడిగళియే శరణం. జై శ్రీమన్నారాయణ. ఈరోజు అమ్మవారు అందరికంటే ముందుగా మేల్కొని మిగిలిన వారిని కూడా నేనే లేపెదనని చెప్పినటువంటి ఒక గోపికను మేల్కొల్పుచున్నది. ఈమె వీరి సంఘానికి అంతటికీ కూడా నాయకురాలే నడిపించగలిగినటువంటి మహాశక్తి సంపన్నురాలు.
తన యొక్క పూర్ణ అనుభవం చే ఒళ్ళు మరచి తాను చేసిన ప్రతిజ్ఞను కూడా విస్మరించి ఇతర గోపికలను మేలు కొలుపటం సంగతే అటు పెట్టి తను మైమర్చిపోయి తన ఇంటిలోనే తను నిద్రించుచున్నది. ఎందుకంటే ఈమె ఇంటిలో ఒక పెద్ద తోట ఉన్నదట. ఆ పెరటి తోట వైపు ఉన్న ఆ తోటలో ఒక దిగుడు బావి ఉన్నది. ఆ దిగుడు బావిలో తామర పూలు, కలువ పూలు ఉన్నాయి. ఆమె తన్మయతతో అనుభవించుచు ఇతర విషయములన్నీ కూడా మరచి ఉన్నది. అట్టి స్థితిలో ఉన్నటువంటి గోపికను ఈరోజు ఆండాళ్ అమ్మవారు మేల్కొల్పుచున్నారు. ఏమని మేల్కొల్పుచున్నారు? స్నానం చేయటానికి గోపికలందరినీ లేపుతానని చెప్పి నిద్రించుచున్నావు కదా ఏంటి అని చెప్పి, ఓ పరిపూర్ణురాలా, నీ పెరటి తోటలో దిగుడు బావిలో ఎర్ర తామరలు ఎంతో చక్కగా వికసించినవి, మరి నల్ల కలువలు ముడుచుకొని పోచున్నవి. లెమ్ము, ఎర్రని కాషాయములను దాచి తెల్లని పలువరుస కలిగి వైరాగ్యముతో కూడిన సన్యాసులు తమ తమ ఆలయముల్లో ఆరాధన చేయుటకై పోచున్నారు. వారు హరినామం చేసుకుంటా వెళ్ళుచున్నారు. ముందుగా నీవు మేల్కొని వచ్చి మమ్ములను లేపుదు అని మాట ఇచ్చితివి కదా, మర్చితివా? ఓ లజ్జా విహీనురాలా, లెమ్ము, ఓ మాట నేర్పగలిగినటువంటి దాన, నీవు మాట్లాడితే ఎంతో మంచిగా నేర్పుగా వినసొంపుగా ఉండేటటువంటి మాటలనే చెప్పగలిగినటువంటి చాకచక్యం కలిగినటువంటి దానవు. మరి శంఖమును చక్రమును ధరించినటువంటి వాడు, పొడవైన బాహువులు కలిగినటువంటి ఆ పుండరీకాక్షుడి యొక్క మహా మహిమాన్వితమైన మహత్యమును గానము చేయుటకి నీవు లేచి రమ్ము. ఆ నారాయణుడు సంతుష్టుడై మనకు పరాన్ని అనుగ్రహించాలి అంటే నీవు మాతో లేచి రావాలి అని చెప్పి ఈనాడు పాసురములో ఆ అమ్మవారు ఆ గోపికనే మేల్కొలుపుచున్నారు. పుండరీకాక్షుని యొక్క దివ్యమైనటువంటి అవతార విశేషాలని ఈ రోజున చక్కగా స్మరించి ఓం శ్రీ పుండరీకాక్షాయ నమః అని ఆయన యొక్క నామాన్ని స్మరించుకుంటే ఆ స్వామి వారి యొక్క దివ్య అనుగ్రహ కృపా కటాక్షాలు మనకే లభించుతాయి. అట్లాగే ఆ తల్లి అమ్మవారి యొక్క దివ్య చరణాలకే నమస్సుమాంజలిని అర్పించుకుంటూ అండాళ్ తిరువడిగలియే శరణం. జై శ్రీమన్నారాయణ.